అల్లజీన యున్ఫికూన అమ్వాలహుం బిల్లైలి వన్నహారి సిర్రం వలానియతం ఫలహుం అజ్రుహుం ఇంద రబ్బిహిం వలా ఖౌఫున్ అలైహిం వలహుం యహజనూన్. అర్థం ఏమిటి అంటే అల్లజీన యున్ఫికూన అమ్వాలహుం, ఓ ప్రజలారా, మీ యొక్క సిరి సంపదలను రేయింబవళ్ళు ఖర్చు పెట్టండి. మనకు Allah ఏదైతే ధనం ఇచ్చాడో ఆ ధనాన్ని పగలు రాత్రి ఖర్చు పెట్టాలి. ఎలా ఖర్చు పెట్టాలి అంటే రహస్యంగాను బహిరంగంగాను రెండు విధాలుగా ఖర్చు పెట్టాలి. బహిరంగంగా ఖర్చు పెట్టడం అంటే ఒక్కొక్కసారి ఏమవుతుంది, మస్జిద్ చందా కోసం ఎవరైనా వచ్చారు, మన మనసులో ఎలాంటి దురుద్దేశము రియా లేదు, మనము ఒక అడుగు ముందుకు వేసి 500 దగ్గర 5,000 ఇచ్చాము, వేరే వారికి కూడా అది కాస్త మోటివేషన్ అవుతుంది, వారు కూడా Allah మార్గంలో ఖర్చు పెడతారు. కేవలము వేరే వారు Allah మార్గంలో ఖర్చు పెడతారు అనే ఒక సదుద్దేశంతో మీరు బహిరంగంగా ఖర్చు పెట్టారు అంటే అది చాలా పెద్ద విషయం. ఉదాహరణకి మన దగ్గర నమాజ్ చదివేటటువంటి విధానం తగ్గిపోతుంది. ప్రజలందరికీ కూడా సున్నత్ నమాజ్ అలవాటు చేయడం కొరకు మనము నమాజ్ చేస్తున్నాము, ప్రజలకు కూడా చేయమని ప్రోత్సహిస్తున్నాము. మన మనసులో ఎలాంటి రియా లేదు, అప్పుడు అది మంచి ఆలోచన. ప్రజలలో సందేశ కార్యక్రమాలు చేయడం, దావా చేయడం అనేది తగ్గిపోయింది. ప్రజల్ని కూడా ఆ దారి వైపు తీసుకురావాలి అనే ఉద్దేశంతో మనము ఏదైతే సందేశ కార్యక్రమాలు చేస్తున్నామో వాటి గురించి వారికి చెప్పి వారిని కూడా ప్రోత్సహించడం కొరకు ఈ పని చేయవచ్చు. మొదటి విషయం. రెండవది, రహస్యంగా కూడా ఖర్చు పెట్టాలి. Allah అక్బర్. మనం బహిరంగంగా ఖర్చు పెట్టినా రహస్యంగా ఖర్చు పెట్టినా Allah ఉత్తమంగా ప్రతిఫలం ఇస్తాడు. రహస్యంగా ఖర్చు పెట్టడం గురించి, బహిరంగంగా ఖర్చు పెట్టడం గురించి Allah quran గ్రంథంలో అనేక చోట్ల తాకీదు చేశాడు. రహస్యంగా ఖర్చు పెట్టడం అంటే ఏమిటి? మన సలఫ్ ఎవరైతే ఉన్నారో అలీ బిన్ హుసేన్ జైనుల్ ఆబిదీన్ అంటారు వీరిని. వీరు ఎంత రహస్యంగా ఖర్చు పెట్టేవారు అంటే ఈయన 40 కుటుంబాలకి, జాగ్రత్తగా వినండి, 40 కుటుంబాలకి ప్రతీ నెల రేషన్ ఇచ్చేవారు. ప్రతి నెల ఇంటికి కావాల్సినటువంటి సరుకులు ఇచ్చేవారు. ఎలా ఇచ్చేవారు? తెల్లవారక ముందు రాత్రి చీకటిలో వెళ్ళి వారి యొక్క గడప ముందు పెట్టేసి వచ్చేసేవారు. తెల్లవారుగానే వారు తలుపు తీయగానే దాని ఎదురుగా, ఆ తలుపు ఎదురుగా నెలకు సరిపడేటటువంటి సరుకులు ఉండేవి. ఇలాగా 40 కుటుంబాలకు ఇచ్చేవారు. మరి ఈ విషయం బయట ఎలా తెలిసింది అంటే ఆయన ప్రతీ నెల ఇచ్చేవారు, ఎవ్వరికీ తెలియదు, ప్రతి ఒక్కరూ తీసుకునేవారు, వాడుకునేవారు.
ఆయన చనిపోయిన తరువాత ఈ రేషన్ రావడం అనేది ఆగిపోయింది. అప్పుడు తెలిసింది, అచ్చా బహుశా ఈయన ఇచ్చేవారేమో అని. Allah అక్బర్. ఎంత రహస్యంగా పుణ్యకార్యాలు చేసేవారో. కాబట్టి మనము కూడా మన జీవితంలో ఎలాంటి పుణ్యకార్యాలు చేయాలంటే ఆ పుణ్యకార్యాల గురించి కేవలము సృష్టికర్త అయిన Allah కు తప్ప మరెవ్వరికీ తెలియకూడదు. మీ భార్యకు కానీ, పిల్లలకు కానీ, తల్లిదండ్రులకు కానీ, సమాజంలో ఉన్నటువంటి వారికి కానీ, బంధువులకు కానీ ఎవ్వరికీ తెలియకుండా కొన్ని పుణ్యకార్యాలను దాచిపెట్టుకోవాలి సోదరులారా. తీర్పు దినం రోజు, ప్రళయ దినం రోజు త్రాసు ఏదైతే ఉంటుందో ఆ త్రాసు పళ్ళెంలో ఇలాంటి పుణ్యకార్యాలు చాలా బరువుగా ఉంటాయి. Allah అక్బర్. అక్కడ మనకు ఎలాంటి ప్రతిఫలం లభిస్తుంది అంటే అది మీరు ఊహించను కూడా ఊహించలేరు. అలాంటి ప్రతిఫలం మనకు పరలోకంలో దొరుకుతుంది.